సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో baba నీకు ఒక అవకాశం ఇస్తున్నాను తల్లి, రానున్న రాజయోగం 7 జన్మల అదృష్టం, ఈ రహస్యం చూడగానే వినమ్మ అని చెప్పి baba గారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, baba గారి అంతర్యం ఏంటో తెలుసుకోవాలంటే మన సందేశం ఇది అనే చెప్పాలి. మరి baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, ఈ చిన్న కథని ఇప్పుడు మనం వినాల్సిందే. అనగనగా ఒక నైమిక అరణ్యం. ఆ అరణ్యంలో సంబాల అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనికి కోరిన రూపం ధరించే ఒక విలువైన మంత్రశక్తి ఉంది. అయితే అప్పటికే అతను వేల సంవత్సరాల భూమిపై జీవించిన అతనికి ఆ రాక్షస జీవితంపై విరక్తి పుట్టి చనిపోవాలి అనుకుంటాడు. కానీ ఎలా చావాలో అతనికి అర్థం కాదు. అప్పుడు ఆ రాక్షసుడు మనసులో ఇలా అనుకుంటాడు, అబ్బా ఎంతకాలం ఇలా రాక్షస జీవితాన్ని గడపాలి, నాతో ఉన్న వారంతా కూడా చనిపోయారు, ఇక నాకు ఆ కుటుంబంలో స్నేహితులు, మనుషులు, నా అన్నవారు ఎవరూ లేరు, అసలు నా బ్రతుక్కి అర్థమే లేదు, అందుకే ఇక నేను ఎంత త్వరగా చనిపోతే అంత మంచిది, కానీ ఎలా చనిపోవాలి అని సంబాల ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే మనుషుల్లాగా మామూలుగా చనిపోవడానికి అతని దేహం చిన్నదేమీ కాదు, ఒక కొండంత ఆకారంలో ఉంటుంది. దాంతో తనలో తాను ఇలా అనుకుంటాడు, ఎంత ఆలోచించినా ఎలా చావాలో నాకు అర్థం కావటం లేదు, అదిగో ఆ ఎత్తైన కొండ మీద నుండి చనిపోదామా అంటే ఆ కొండపై నుండి కిందకి దూకి ఒక్క అడుగు కాబట్టి దానివల్ల ఏమీ లేదు. ఇక సముద్రంలో చేస్తావా అని అనుకుంటే ఈ సముద్రం లోతు కూడా నా మోకాలి లోతు వరకే వస్తుంది. పోనీ నాకు ఎలాగో ఏ రూపంలోకైనా మారే శక్తి ఉంది కాబట్టి ఏదో ఒక మనిషి రూపంలోకి మారి వారిలాగా ఆత్మహత్య చేసుకుని చనిపోదాము అనుకుంటే ఆ రూపంలో చావటానికి ప్రయత్నించినా ప్రమాద పరిస్థితుల్లో నా అసలు రూపం నాకు వచ్చేస్తుంది. మరి ఇక నేను ఎలా చావాలి అని అంటూ చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. సంబాల అయితే అతను ఎంత ఆలోచించినా చనిపోవడానికి మార్గం అయితే దొరకదు. ఇలా ఉండగా ఒకసారి ఆ అడవిలోకి మహా తేజస్సు అయిన ఆ హిమాలయాల్లో తపస్సు చేసిన ఋషి వస్తాడు. ఆయన తేజస్సు చూసి ఈ సంబాల ఇలా అనుకుంటాడు, ఈ ఋషి ఎవరో కానీ ఆయనలోని తేజస్సును చూస్తుంటే తప్పకుండా నా సమస్యకు తాను చనిపోవటానికి ఒక మార్గం చూపించమని అడుగుతాడు. అప్పుడు ఋషి కొంతసేపు ఆలోచించి ఇలా అంటాడు, నాయనా, నీ సమస్య నాకు అర్థమైంది. నువ్వు చనిపోవాలి అనుకోవటంలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఇవి రాక్షసులకు రోజులు కావు. మీ రాక్షస జన్మలో సుఖం లేదు. నువ్వు నీ జీవితం చాలించాలి అనుకోవటం మంచిదే గాని నీకు ఇంకా చాలా ఆయుష్ ఉంది. నువ్వు ఇప్పటికిప్పుడు బలవంతంగా చనిపోతే నీకు మిగిలిన ఆయుష్ వల్ల మరలా నువ్వు మరో జన్మెత్తాల్సి ఉంటుంది. మరో జన్మ? అమ్మో, నా వల్ల కాదు స్వామి, నాకు మోక్షం దొరికే అవకాశం లేదంటారా? నీ కర్మఫలం పూర్తయ్యే వరకు నువ్వు మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. కాబట్టి ఉంటే ఈ రాక్షసుడిగానే మిగిలిన నీ ఆయుధాన్ని పూర్తి చేసుకోలేకపోతే చనిపోయి మరో జీవిగా జీవించాల్సి ఉంటుంది. అమ్మో, ఇక నేను రాక్షసుడిగా జీవించలేను స్వామి, మరో జన్మ ఎత్తడమే మేలు అనిపిస్తుంది. సరే అయితే నీకు ఏ జన్మ కావాలో కోరుకోనాయనా, నీకు ఈ రాక్షస జన్మ నుండి విముక్తిని కలిగిస్తాను అని ఆ ఋషి అనగానే సంబాలకు ఏ జన్మ కోరుకోవాలో అర్థం కాక ఆ ఋషిని ఇలా అడుగుతాడు, స్వామి, ఈ జన్మ నుండి నాకు విముక్తి పొందాలి అని ఉంది, కానీ మళ్ళీ నాకు విముక్తి పొందాలి అని ఉంది, కానీ మళ్ళీ ఏ జన్మ ధరించాలో అర్థం కాకుండా ఉంది, తేల్చుకోలేకపోతున్నాను. ఈ విషయంలో మీరే నాకు సహాయం చేయాలి అని అడగడంతో ఆ ఋషి ఒక చిన్న నవ్వు నవ్వి రాక్షసుడితో ఇలా అంటాడు, సరే అయితే ఈ భూమండలంలో అన్ని జన్మలలోకి ఉత్తమమైనది మానవ జన్మ, నువ్వు అదే కోరుకో, మిగిలిన ఆయుష్ని మానవ జన్మగా పరిపూర్ణం చేసుకో అని సంబాలతో అంటాడు. అది విన్న సంబాల మానవ జన్మ అని అనగానే కొంత తటాపటాయించి ఋషితో మళ్ళీ ఇలా అంటాడు. స్వామి, మీరన్నటువంటి ఆ మానవ జన్మ ఎత్తడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే అంతకంటే ముందు అసలు ఈ మానవులు ఎలా ఉన్నారు, ఆ మానవ జీవితంలోకి ఆ రూపంలోకి ఎలా తీసుకోవాలనుకుంటున్నాను. సరే నాయనా, అయితే నీ ముచ్చట నేనెందుకు కాదనాలి, అలాగే కానివ్వు, మానవుల మధ్య కొంతకాలం జీవించి మళ్ళీ నా దగ్గరికి రా అని చెప్పటంతో సంబాల అక్కడ నుండి బయలుదేరి ఒక నగరానికి వెళ్ళి మానవ రూపాన్ని ధరించి మానవుల మధ్య తిరుగుతాడు. అక్కడ ఒక ఇంట్లో ఉండి మనుషుల్ని గమనిస్తూ ఉంటాడు. ఆ మనుషులు నీతి నియమాలు పాటిస్తూ ఎంతో హాయిగా జీవిస్తున్నట్టు అతనికి అనిపిస్తుంది. దాంతో ఇలా అనుకుంటాడు, నిజమే, ఈ మనుషులందరూ ఎంతో సౌమ్యంగా సమాజం కోసం తన కుటుంబంతో కలిసి చాలా ఆనందంగా జీవిస్తున్నారు. నేను ఈ రాక్షస జన్మని విడిచి వీరిలాగా జీవిస్తే బాగుంటుందేమో అని అనుకుంటూ ఉండగా ఆ నగరానికి రంగస్వామి అనే ఆ నగర రాక్షసుడు వస్తాడు. అతన్ని చూడ్డానికి చాలా గంభీరంగా ఉండటం, అతని చుట్టూ ఉన్నవారు అతన్ని గౌరవిస్తూ ఉండటంతో అతని గురించి తెలుసుకోవాలని సంబాల తన ప్రక్కన ఉన్న వ్యక్తిని ఇలా అడుగుతాడు. ఎవరు ఆ వ్యక్తి? ఎందుకు అతన్ని అంతలా గౌరవిస్తున్నారు? ఓహో, అతని గురించి మీకు తెలీదా? అతను నగరానికి రాక్షసుడు, రంగస్వామి యోధుడు, వీరుడు. అతను ఏ నగరంలో ఉన్నంత వరకు ఎవరికైనా ఏ ఆటంకము రాదు. ఈ నగరంలో ఉన్నంత వరకు మాకు కూడా ఎలాంటి ప్రమాదము ఉండదని మా నగరవాసులకు గట్టిగా నమ్మకం. అందుకే అతనంటే అందరికీ అంత గౌరవం అని చెప్పడంతో రంగస్వామి ప్రతాపం ఎటువంటిదో తెలుసుకోవాలని ఒకసారి సంబాల అతని వద్దకు వెళ్తాడు. అయ్యా, మీరేనా రంగస్వామి అంటే? మీరు గొప్ప యోధుడిని, వీరుడిని అందరూ అంటున్నారు. అవునవును, నువ్వు నా గురించి తెలుసుకున్నది నిజమే. ఈ నగరాలలో ఏకైక యోధుడిని నేనే. నేను ఎక్కడ ఉన్నా అక్కడ సుభిక్షంగా ఉంటుంది ప్రాంతం. ఇక్కడ ఉన్నాను అని తెలిస్తే శత్రువులు గుండెల్లో ఫిరంగులు మోగుతాయి. ఇటువైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడతారు. అసలు అంతెందుకు, సాధారణ వ్యక్తిలాగా వీళ్లలో కలిసి బతకను అని అనుకుంటే వీడేంటి రాక్షసులనే చంపాలి అనుకుంటాడు. వీడు ఇంత మాట అన్న తర్వాత కూడా నేను ఇంకా ఇలా మనిషి రూపంలో ఉంటే అది నా రాక్షస జాతికే అవమానం, వీడి సంగతి ఏంటో చెబుతాను అంటూ మానవ రూపంలో ఉన్న సంబాల ఒక్కసారిగా బ్రహ్మ రాక్షసుడిగా మారిపోయి ఆ రంగస్వామికి అసలు రూపం చూపిస్తాడు. అది చూసి నిలువునా వణికిపోయి రంగస్వామి, అయ్యయ్యో నువ్వు రాక్షసుడివా, నీ గురించి నిజం తెలియక ఏదేదో మాట మాట్లాడాను, నన్ను క్షమించేయి, వదిలేయి, నేను మళ్ళీ నీకు కనబడను. అదేంటి ఇప్పటి వరకు నాలాంటి రాక్షసుడు కనిపిస్తే ఏదో చీల్చి చెండాడుతాను అన్నావు కదా, మరి ఎంతలోనే ఏమైంది? నువ్వు మనసులో పెట్టుకోకు, ఏదో నా గురించి కొంచెం గొప్పగా చెప్పుకుందాం అనుకున్నావు, అది నిజం కాదు, నన్ను క్షమించండి అని వేడుకోవడంతో సంబాల వికృతంగా నవ్వి రంగస్వామితో ఇలా అంటాడు, సరే అయితే నువ్వు నా చుట్టూ మూడు మూడు సార్లు ప్రదక్షిణ చేసి నా కాళ్లకు మొక్కితే నిన్ను ప్రాణాలతో వదిలిపెడతాను. మరొక మాట, ఇంకొకసారి ఇలా నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకోకు, లేదంటే నీ ప్రాణాలు తీస్తాను అని గర్జించటంతో ఆ రంగస్వామి వణికిపోతూ ఆ రాక్షసుడి చుట్టూ మూడు ప్రదర్శనలు అక్కడ నుండి పారిపోతాడు. ఇక ఈ సంగతితో మనుషుల ప్రతాపంతో పాటుగా తెలుసుకున్న సంబాల ఈ మనుషుల ప్రతాపం గురించి కూడా నేను ఏదో ఊహించి వస్తే వీళ్ళేంటి ఇలా ఉన్నారు, సరే మరో ఇద్దరు మనుషులను కూడా చూద్దాం, తర్వాత ఈ మనిషి జన్మ ఏ మనిషి జన్మెత్తాలో వద్దా అని నిర్ణయించుకుందాం అని సంబాల అక్కడి నుండి మాయమైపోయాడు. ఆ నగరంలోని ఒక శ్రీమంతుడి ఇంటికి వెళ్తాడు. అతను అక్కడికి వెళ్ళేసరికి ఆ శ్రీమంతుడు పెళ్ళిళ్ళ పేరయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు చాటుగా వింటాడు ఈ సంబాల పేరయ్య. నీకు తెలియనిది ఏముంది, నాకున్నది ఒక్కగానొక్క కూతురు, మంచి సంబంధం వస్తే పెళ్లి చేయాలనుకుంటున్నా, ఏదైనా సంబంధం ఉంటే చెప్పండి. అయ్యా, నీ కూతురికి ఉన్న అందానికి ఎవరైనా సరే కళ్ళకి అద్దుకొని పెళ్లి చేసుకుంటారు. నాకు ఒక్కరోజు సమయం ఇవ్వండి, ఇప్పించండి అయ్యా అని పేరయ్య వెళ్ళిపోతాడు. అప్పటి వరకు ఆ మాటలు విన్న సంబాల ఇలా అనుకుంటాడు, అసలు ఈ శ్రీమంతుడు నాలాంటి ఒక రాక్షసు, మీకు ఇష్టమైతే మీ అమ్మాయిని పెళ్లాడతాను అని అనడంతో ఆ శ్రీమంతుడు రూపంలో ఉన్న సంబాలను అనేక ప్రశ్నలు వేసి అభ్యంతరాలు చెబుతాడు. లేదయ్యా, నీతో మాట్లాడిన తర్వాత ఎందుకో నువ్వు మా అమ్మాయికి సరైన జోడీవి కాదు అనిపిస్తుంది, కాబట్టి నేను మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయలేను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటాడు. అతను కరాఖండగా చెప్పడంతో మళ్ళీ సంబాలకు ఎక్కడా లేని కోపం వచ్చి తన రూపం అందమైన యువకుడి నుండి భయంకరమైన రాక్షసుడి రూపంలో మారిపోయి శ్రీమంతుడిని బెదిరిస్తూ ఇలా అంటాడు, ఇప్పుడు చెప్పు, మీ అమ్మాయిని నాకు వివాహం చేస్తావా లేక నీ ప్రాణం తీయమంటావా అని అడుగుతాడు. అయితే ఊహించని పరిణామానికి శ్రీమంతుడు నిలువున వణికిపోతూ, నువ్వు అడిగినట్లే నా కూతుర్నిచ్చి వివాహం చేస్తాను, నన్ను వదిలిపెడుతూ ఇలా అంటాడు, భయపడకు, అసలు మీ మనుషులు ప్రేమాభిమానాలకు ఎంత విలువనిస్తారో తెలుసుకుందామని చేయటానికి సిద్ధపడ్డావు అంటే నీ కూతురి మీద ప్రేమ కంటే నీ ప్రాణమే నీకు ఎక్కువైంది.